పల్లి, ముష్టిపల్లి, ఇంకా అంతే కదా. ఈ ఊర్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా గీ నుంచి మక్తలకు పోయి, మక్తలకి పాలమూరుకో పేటకో పోయి చూపించుకొని ఆ పోయేటప్పుడు ఒకరు వెనుక కావాలి, మళ్ళీ సపోర్ట్ లేకపోతే ఇబ్బంది అవుతుంది. ఇంకా తినే ఖర్చులు, ఉండే ఖర్చులు, ఆ డాక్టర్ దొరుకుతాడో దొరుకుతాడో భయం, ఇవన్నీ కూడా ఇబ్బందులన్నీ వద్దు. మేము ఈ ప్రాంతంలో ఈ పేద మందికి అంతా కూడా సేవ చేస్తామని చెప్పేసి సేవ చేయడానికి ముందుకు వచ్చినటువంటి రవికి, నూరుద్దీన్కి, హసముద్దీన్కి, నరసింహకు వీళ్ళకు మీరు గట్టిగా సపోర్ట్ కొట్టాలి. మరి ఈ కార్యక్రమాన్ని అంతా కూడా రైతు వేదికలల్లా ఆయా ప్రాంతంలో ఉన్న లీడర్లంతా పట్టుకొని ఈ రాజకీయ కోసం కాదు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ కన్ను చూపు తక్కువ ఉంటుంది, కొంతమందికి దూరం చూపు లేకుంటుంది, కొంతమంది దగ్గర చూపు లేకుంటుంది, కొంతమంది కన్ను గుడ్డు మీద పువ్వు వస్తుంది, పూత వస్తుంది. ఇవన్నింటినీ కూడా లేదా మనం ఇంకా లోతుగా ఆలోచన చేస్తే ఆపరేషన్ చేసేటువంటి పరిస్థితి వస్తుంది. ఇవన్నీ కూడా మిమ్మల్ని గుర్తించి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ గ్రామ ప్రజల సహకారంతో వాళ్ళకి భోజనం వసతి ఉంటుంది, వాళ్ళు చేసుకొని మిమ్మల్ని అంతా చూసి అందరినీ టెస్ట్ చేసి మీకు ఏ లోపం ఉందో ఆ లోపం రాసుకొని ఆ కంటి మీద పేపర్ అతికించి మీ అందరినీ ఇక్కడ బస్సు తీసుకొచ్చి ఈ నుంచి పాలమూరు తీసుకుపోయి ఆపరేషన్ చేయించడం, పొర తీయించడం అన్నీ చేసి ఒక పూట ఆనే పెట్టుకొని పొద్దుగాల అయినాక మీకు మళ్ళీ బ్రెడ్, పాలు, చాయ్ ఇచ్చి మళ్ళీ మీకు వారం రోజులకు సరిపడంత గోళీలు ఇచ్చి ఆ గోళీలను ఇచ్చడం ఒక్కటే కాకుండా మళ్ళీ ఆని వదిలిపెట్టేయడం కాదు, ఏ బస్సు అయితే ఎక్కించకపోతే మళ్ళీ ఆ బస్సు తీసుకొచ్చి మళ్ళీ ఈ రైతు వేదిక కాడికి ముట్టించే బాధ్యత వీళ్ళు తీసుకున్నారు కాబట్టి వాళ్ళకి సపోర్ట్ కొట్టాలి. ఇంత మారుమూల ప్రాంతంలో కూడా వచ్చి సర్వీస్ చేస్తుర్రు, వచ్చి చూసి డాక్టర్ వచ్చింది, డాక్టర్ నగర్ జ్యోతమ్మ నువ్వు బయటికి రా. ఇక డాక్టర్ జ్యోతమ్మ మా రెడ్డి సాబ్ పేరు కదా, శ్రీనివాస్ రెడ్డి, వీళ్ళందరూ కూడా ఏడ పిలిస్తే కాడికి వచ్చి మొత్తం మీరు పోయి ఇబ్బంది పడకండి, మీ దానికి వచ్చి వైద్యం చేస్తున్నారు అని మీ దానికి వచ్చి వైద్యం చేస్తున్నారు కాబట్టి మీరు దీన్ని గిట్ల వైద్యం చేసే నా కళ్ళు కనిపిస్తలేమో, జేబులకించి ఆకుల సంచికి నూరు రూపాయలు ఖర్చు అయితేనే కళ్ళు బాగా అయితే అనుకుంటే తప్పు మాట. ఈడ చేసినా, నారాయణపేట చేసినా, పాలమూరులో చేసినా, పట్నంలో చేసినా ఒకే రకమైన ట్రీట్మెంట్ ఉంటుంది. ట్రీట్మెంట్లో ఏం తేడా ఉండదు. మీరు ఇబ్బందులు పడతారు. ఈ ముసలి కాలంలో ఈ పాయం అయిపోయిన తర్వాత కింద కింద పడితే ఏమైనా అయితే మళ్ళీ మంచంకి పడతారు, గట్ట కావద్దు, ఇబ్బందులు పడవద్దు అని చెప్పి మీ కాడికి వచ్చి సేవ చేస్తున్నారు కాబట్టి దీన్ని వాడుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. ఈ చుట్టుముట్టు నాలుగైదు పదవుల ఇక కంటికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఎవరు పడద్దు, ఎవరికి కూడా రూపాయి ఖర్చు ఉండలేదు. ఇప్పుడు కానీ మేము తీసుకపోతే తెచ్చి మళ్ళీ ఇడిచి మళ్ళీ వారంలో మందించి మళ్ళీ ఆ వారంలో ఎప్పుడు శుక్రవారం వస్తే ఆ శుక్రవారం రోజు వచ్చి ఎవరెవరికైతే ఆపరేషన్ అవసరం పడ్డాయో, ఎవరెవరికైతే చెక్ చేసినామో, ఎవరి దగ్గర పోయి ఆపరేషన్ చేసి ఇడిచినామో మళ్ళీ వాళ్ళు శుక్రవారం వచ్చి వాళ్ళ ఈడికి వచ్చి టెస్ట్ చేస్తారు మళ్ళా. అంటే మీకు ఏమైంది తెలుసుకుంటున్నారు, దాన్ని ఎట్లా చేయాలి నిర్ణయం చేసుకొని బస్సులు ఎక్కించుకపోతున్నారు. చేసి ఆయనే పండబెట్టుకొని పొద్దుగాల ఎవరు సహాయం అవసరం లే, ఈ ముసలిదానికి ఎవరు లేకుంటే పర్వాలేదు, ఆ ముసలిదాన్ని చూసుకునే బాధ్యత వీళ్ళే తీసుకుంటున్నారు. మనం తీసుకొచ్చి వీడికి అప్పచెప్తున్నారు. మళ్ళీ మీకు ఆమెకు మందులు ఇస్తున్నారు, వారానికి సంబంధించిన మందులు. తర్వాత మన వారమైనకి వచ్చి ఆమె కన్ను మంచిగైందా లేదా కూడా చెక్ చేస్తున్నారు. ఆ తర్వాత అద్దం ఇయ్యాలన్నా ఏమి ఇయ్యాలన్నా తీర్మానం చేస్తారు. కాబట్టి ఇంత మంచి చక్కటి కార్యక్రమం ఇప్పుడు ఇది ఎలక్షన్ కోసం చేస్తలేరు. ఇది ఇది అంత రాను రాను ఏమైపోయిందంటే ఎలక్షన్ వచ్చినప్పుడు ఓట్లు వచ్చినప్పుడు మాత్రం పలకరిస్తారనే మాట ఉంటుంది. ఇప్పుడు అవన్నీ ఏం లేదు. ఈ ప్రాంతంలో కంటి చూపుతో బాధపడే వాళ్ళందరూ కూడా సేవ చేద్దామనుకుని ముందుకు వచ్చినటువంటి తమ్ముడు రవికి.